Hello guys, welcome to Keerthi's kitchen. ఈరోజు వీడియో వచ్చి టమాటో నిల్వ పచ్చడి ఎలా చేసుకోవాలో చూపిస్తాను, చూసేయండి. ముందుగా వాటి కోసం ఒక హాఫ్ కేజీ టమాటోస్ తీసుకొని వాటర్తో క్లీన్ చేసుకొని ఒక డ్రై క్లాత్తో తుడుచుకొని పెట్టుకోండి. నెక్స్ట్ వాటిని చిన్న పీసెస్గా కట్ చేసుకొని ప్యాన్లోకి యాడ్ చేసుకోండి. నాకు ఆ పీసెస్ అన్నీ ఒక త్రీ కప్స్ వచ్చాయండి. నెక్స్ట్ ఫార్టీ గ్రామ్స్ ఆఫ్ చింతపండు తీసుకోండి. ఉట్లు పీచులు లేకుండా క్లీన్ చేసుకున్న చింతపండుని తీసుకోండి. చింతపండు యాడ్ చేసిన తర్వాత ఒక హాఫ్ కప్ లేదంటే ఒక పావు కప్పు ఆయిల్ యాడ్ చేసుకోండి. ఆయిల్ యాడ్ చేసుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని ఈ ప్యాన్ స్టవ్ మీద పెట్టుకొని ఇప్పుడు కొంచెం సాల్ట్ యాడ్ చేసుకోండి. మీకు ఎంత సాల్ట్ పడుతుంది అనుకుంటే అంత సాల్ట్ చూసుకొని యాడ్ చేసుకోండి. యాడ్ చేసిన తర్వాత వీటిని బాగా మిక్స్ చేసుకోండి. బాగా మిక్స్ చేసుకున్న తర్వాత మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో ఒక five to ten minutes cook చేసుకోండి, టమాటాలు బాగా మగ్గేంత వరకు. ఈలోపు పక్కనే స్టవ్ ఆన్ చేసుకొని చిన్న కడాయి పెట్టుకొని మెంతులు ఒక వన్ స్పూన్ యాడ్ చేసుకోండి అండ్ ఆవాలు ఒక వన్ స్పూన్ యాడ్ చేసుకోండి. వీటిని బ్రౌన్ కలర్లో వచ్చేంత వరకు కూడా ఫ్రై చేసుకోండి. ఇలా కలర్ చేంజ్ అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని సైడ్లో పెట్టుకొని చల్లగా అయిన తర్వాత మిక్సీ పట్టుకొని పౌడర్ చేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు చూసారా, టమాటాలు బాగా మగ్గిపోయినవి. ఇప్పుడు మూత తీసేసి ఒక ఫైవ్ మినిట్స్ కుక్ చేసుకోండి. ఆ వాటర్ అంతా కుక్ అయ్యి కొంచెం దగ్గరికి చిక్కగా అవుతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టుకొని చల్లగా అయిన తర్వాత మిక్సీ జార్లోకి తీసుకొని గ్రైండ్ చేసుకోండి. గ్రైండ్ చేసుకున్న తర్వాత సైడ్లో పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఆయిల్ యాడ్ చేసుకోండి. ఆయిల్ యాడ్ చేసుకున్న తర్వాత వన్ స్పూన్ జీలకర్ర, ఆవాలు అండ్ మినపప్పు యాడ్ చేసుకోండి. కొన్ని వెల్లుల్లిపాయలు, కరివేపాకు, ఎండుమిర్చి, ఈ పోపు సామాన్లన్నీ యాడ్ చేసుకొని ఫ్రై చేసుకోండి బాగా వేగేంత వరకు. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత మనం ముందుగానే పేస్ట్ చేసుకొని పెట్టుకున్నాం కదండి టమాటో, ఆ టమాటో పేస్ట్ని ఇందులో యాడ్ చేయండి. యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకోండి. ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఒక హాఫ్ కప్పు లేదంటే పావు కప్పు కారం తీసుకోండి. మీకు కారం ఎక్కువ కావాలంటే హాఫ్ కప్ వేసుకోండి, లేదు అంటే పావు కప్ వేసుకోండి. అండ్ నెక్స్ట్ మనం ముందుగానే మెంతులు ఆవాలు ఫ్రై చేసుకొని మిక్సీ పట్టుకున్నాం కదండి, ఆ పౌడర్ని కూడా ఒక two to three spoons add చేసుకోండి. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత బాగా మిక్స్ చేసుకోండి.
బాగా మిక్స్ చేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ సైడ్లో పెట్టుకోండి, చల్లగా అవుతుంది. అయిన తర్వాత మీ దగ్గర ఉన్న ఏదైనా కంటైనర్లోకి తీసుకొని ఫ్రిడ్జ్లో అయినా స్టోర్ చేసుకోవచ్చు, బయట అయినా స్టోర్ చేసుకోవచ్చు అండి. ఒక వన్ మంత్ వరకు ఈ పచ్చడి స్టోర్ ఉంటుంది. మన టమాటో పచ్చడి రెడీ అయిపోయిందండి. ఈ వీడియో నచ్చినట్టయితే please like, share and subscribe my channel. Thanks for watching.